నీవు నిస్సంకోచంగా నీ జిజ్ఞాసను నా నుండి అడుగు. నీ హృదయంలో సంవత్సరాలుగా దాగి ఉన్న ప్రశ్నను వ్యక్తం చెయ్యి. నేను సత్యం మరియు ధర్మమార్గం నుండి నీకు సమాధానం తప్పక ఇస్తాను. అప్పుడు ఆ వైశ్యుడు అత్యంత వ్యాకులతతో ఇలా అన్నాడు. హే బ్రాహ్మణ దేవత, దయచేసి నా దరిద్రత నాశనం ఖచ్చితంగా ఎలా సాధ్యమవుతుందో చెప్పండి. ఈ దరిద్రత వల్ల నేను నా కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను. హే బ్రాహ్మణదేవా, నాకు ధనం మరియు వైభవం యొక్క ఎటువంటి లోభం లేదు. కాని నా ప్రార్థన ఏమిటంటే, నేను నా కుటుంబాన్ని పోషించటంలో సమర్థుణ్ణి అయ్యే ఒక ఉపాయాన్ని చెప్పండి. నా పుత్రులు మరియు పుత్రికలు రోజురాత్రి ఆకలితో విలపిస్తున్నారు. భోజనాభావంలో వారి కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి మరియు వారి కరుణామయ పిలుపు నా హృదయాన్ని చీల్చివేస్తోంది. కాని నా ఇంటిలో వారికి ఒక ముష్టి అన్నం ఇవ్వటానికి కూడా ఏమీ లేదు. వారి దుఃఖం మరియు విలాపం నాకు చూడలేనిది. ఈరోజు పరిస్థితి అంతటి దుర్భరమైంది. నేను నా ఏడుస్తున్న బిడ్డలను ఇంటి నుండి బయటకు పంపించాను మరియు వారు ఏదో తెలియని దిశలో వెళ్ళిపోయారు. ఈ ఆలోచనతో నా హృదయం శోకాగ్నిలో కాలిపోతోంది మరియు నేను అసహాయంగా నిలబడి కన్నీళ్లలో మునిగిపోయాను. ధనాభావంలో నన్ను ఇటువంటి స్థితికి చేర్చింది. నేను ఏమీ చెయ్యలేని అసమర్థతలో ఉన్నాను. నా పుత్రి కూడా వివాహయోగ్యమైన వయస్సులో ఉంది. కాని ఆమె వివాహం కోసం నా వద్ద ఏ సాధనం లేదు. కన్యాదానం యొక్క శుభ సమయం గడిచిపోతోంది మరియు నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించటంలో పూర్తిగా విఫలమవుతున్నాను. ఈ ఆలోచనలు రోజురాత్రి నన్ను కాల్చివేస్తున్నాయి. హే దయానిధాన్, మీరు విద్వాంసులు, ధర్మశాస్త్ర జ్ఞానులు, జగత్తుకు మార్గం చూపేవారు. దయచేసి నాకు ఒక తపస్సు, మంత్రం, ఉపవాసం లేదా ఉపాయం చెప్పండి. దీని ద్వారా నేను ఈ విపత్తు నుండి బయటపడగలను. తద్వారా నేను నా కుటుంబాన్ని సరిగ్గా పోషించగలను మరియు నా దరిద్రత నాశనమవగలదు. తద్వారా నా మహాభాగ్యం ఉదయించగలదు మరియు నా ఇంటిలో సుఖ సమృద్ధి సంచరించగలదు. హే బ్రాహ్మణ దేవత, నేను మీ చరణాలలో చేతులు జోడించి వినతి చేస్తున్నాను. మీ జ్ఞానం మరియు అనుభవ బలంతో ఆలోచించి నాకు ఈ దుఃఖసాగరం నుండి బయటపడే ఒక ఉపాయాన్ని చెప్పండి. అప్పుడా బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. హే సుశీల్ వైశ్య, నీవు చెప్పిన కష్టం మరియు వ్యధ నా హృదయాన్ని కరిగించింది. విను, నేను చెప్పిన ఉపాయం. నవరాత్రి యొక్క ఈ పవిత్ర అనుష్ఠానం, హవనం మరియు మంత్రోచ్చారణ కేవలం కర్మకాండ కాదు.
ఇది హృదయ శుద్ధి, శ్రద్ధ యొక్క తీవ్రత మరియు ఆత్మసమర్పణ మార్గం. భక్తిపూర్ణమైన మనసుతో జరిగినప్పుడు దేవి యొక్క దృఢమైన కృప స్వయంగా ప్రకటమవుతుంది. హే వైశ్య, నవరాత్రి ఉపవాసం యొక్క మూలతత్వం ఏమిటంటే భక్తుడు బాహ్య నియమాలను మాత్రమే పాటించడం కాదు, తన లోపలి అజ్ఞానం, అహంకారం మరియు లోభాన్ని కూడా బూడిదగా కాల్చి నాశనం చెయ్యాలి. ఆ సమయంలో నీ కర్మల పాపం క్షీణిస్తుంది మరియు భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతిరోజూ శ్రద్ధతో కలశస్థాపన చెయ్యి, అఖండ దీపాన్ని ప్రజ్వలించి ఉంచు, ప్రతిరోజూ మాత యొక్క నామాలను జపించు మరియు మనస్సుతో ఆమె శరణంలో కూర్చో. హవనంలో వేసే బీజాలు, అక్షతలు మరియు సమిధలు కేవలం సామగ్రి కాదు, అవి నీ సమర్పణ యొక్క ప్రతీకలు. హవనంలో అర్పించిన ప్రతి బీజంతో నీ ఇంటి దరిద్రత తొలగిపోతుంది మరియు ఇంటిలో సుఖ సమృద్ధి నివాసం ప్రారంభమవుతుంది. అలాగే ఉపవాసం ఆచరిస్తూ సాత్విక ఆచరణను అవలంబించటం తప్పనిసరి. అసత్యం మాట్లాడటం, క్రోధం, తప్పులను ఇతరులపై నీడవేయటం ఇవన్నీ వదిలేయి. పరోపకారం మరియు దానంలో నీ సామర్థ్యమున్నంతవరకు సమర్పించు. ఇది మాత యొక్క కృప మరింత దృఢం చేస్తుంది. హే వైశ్య, నేను ఇంకా చెప్పేదేమిటంటే ఉపవాసం కేవలం తొమ్మిది రోజులు మాత్రమే కాదు, ఇది నీ జీవితంలో ఒక కొత్త ఆరంభం కావాలి. ప్రతిరోజూ మాత యొక్క స్తోత్రం, దుర్గాసప్తశతి పఠనం లేదా నీవు చేయగల సరళమైన భజనను హృదయపూర్వకంగా చెయ్యి. నవమి రోజున కన్యాపూజనం మరియు దానం, సమర్పణ మరియు ప్రేమతో కూడినది తప్పక చెయ్యి. ఇది ఇంటిలో సౌభాగ్యం మరియు వివాహ లాభానికి సూచన. కాని అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే నీవు పరిశ్రమ మరియు నీతిని కూడా నీ సాధనలో చేర్చాలి. మాత యొక్క కృపతోనే భాగ్యం తెరుచుకుంటుంది. కాని భాగ్యం తెరుచుకున్న తర్వాత కర్మ చేయటం నీ బాధ్యతే ఉంటుంది. కాబట్టి మనసులో ఆశతో లేచి శ్రమించు మరియు లభించే అవకాశాన్ని వదిలేయకు. ఇప్పుడు విను, నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు నిశ్చయపూర్వకంగా నవరాత్రి ఉపవాసం చేస్తే, హృదయపూర్వక భక్తి చేస్తే మరియు నీ ఆచరణను శుద్ధంగా ఉంచితే మాత యొక్క కృపతో నీ దరిద్రత దూరమవుతుంది. నీ ఇంటిలో అన్నధాన్యం ఆగమనం జరుగుతుంది. నీ పుత్రి యొక్క సరైన వివాహం జరుగుతుంది మరియు నీ పుత్రులు సంతానసుఖీ మరియు పరిశ్రమీ అవుతారు. ఈ సుఖకర ఫలం నీవు నిజమైన మనస్సుతో ఉపవాసం చేసి దృఢ విశ్వాసం ఉంచినప్పుడు లభిస్తుంది. ఈ విశ్వాసంతో లేచి ఈ రోజు నుండే నీ సంకల్పాన్ని దృఢం చెయ్యి. హే దేవర్షి నారద, ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు నవరాత్రి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను మరియు దాని మహిమను ఆ వైశ్యునికి వివరంగా వినిపించాడు. ఇది విన్న సుశీల్ వైశ్యుని హృదయం ప్రసన్నతతో నిండిపోయింది మరియు అతని మనస్సు యొక్క అన్ని సంశయాలు తొలగిపోయాయి. అతను ఆ క్షణంలో ఆ బ్రాహ్మణుడిని తన గురువుగా స్వీకరించి వినమ్రతతో అతని చరణాలలో శిరం వంచి దేవీ మంత్రదీక్షను పొందాడు. ఆ తర్వాత ఆ వైశ్యుడు సంకల్పపూర్వకంగా నవరాత్రి రోజుల్లో అత్యంత భక్తి మరియు శ్రద్ధతో దేవిని పూజించటం ప్రారంభించాడు. అతను ప్రతిరోజూ మంత్రజపం చేసేవాడు.
పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం మరియు హవనంతో భగవతిని ఆరాధించేవాడు. అతను తన ఆచరణను సాత్వికంగా చేసుకుని తన జీవితాన్ని భక్తి మార్గంలో నిమగ్నం చేశాడు. దరిద్రత, దుఃఖం మరియు క్లేశాల మధ్య అతను ఎన్నటికీ తన శ్రద్ధ మరియు విశ్వాసాన్ని కదలనీయలేదు. ఈ విధంగా నిరంతరం తొమ్మిది సంవత్సరాల పాటు ఆ వైశ్యుడు నవరాత్రి ఉపవాస అనుష్ఠానాన్ని ఆచరించాడు. ప్రతి సంవత్సరం అతను గొప్ప నిష్ఠతో ఘటస్థాపన చేసేవాడు, అఖండ జ్యోతిని ప్రజ్వలించేవాడు మరియు తొమ్మిది రోజులపాటు మాత యొక్క తొమ్మిది స్వరూపాలను పూజించేవాడు. అతను తన పిల్లలు మరియు కుటుంబంతో కలిసి దేవీ నామస్మరణం చేసేవాడు మరియు ఉపవాసం యొక్క శుద్ధతను పాటించేవాడు. ఆ తర్వాత తొమ్మిదవ సంవత్సరం నవరాత్రి వచ్చినప్పుడు అష్టమి తిథి యొక్క అర్ధరాత్రిలో ఒక అద్భుతమైన చమత్కారం జరిగింది. ఆకాశం నుండి దివ్యప్రకాశం ప్రకటమై ఆ ప్రకాశవంతమైన జ్యోతి నుండి సాక్షాత్తు మహేశ్వరి ప్రత్యక్షమయ్యారు. ఆమె దర్శనంతో సంపూర్ణ వాతావరణం సుగంధమయం మరియు పవిత్రమైంది. నాలుగు వైపుల నుండి ఘంటల ధ్వని, శంఖనాదం మరియు దివ్యగంధం వ్యాపించాయి. మాత మహేశ్వరి కరుణామయ దృష్టితో ఆ వైశ్యుని వైపు చూసి మధుర స్వరంలో ఇలా అన్నారు: హే పుత్రా, నీ భక్తి మరియు పూజ నన్ను అత్యంత సంతోషపరిచింది. నీవు ఏ వరం కోరుకుంటావో నిస్సంకోచంగా కోరుకో. నీకు కావాల్సినది నేను నీకు తప్పక ఇస్తాను. సాక్షాత్తు మాత దుర్గాను తన ఎదురుగా నిలబడి చూసిన ఆ వైశ్యుని శరీరం శ్రద్ధ మరియు భయంతో వణికిపోయింది. అతని కళ్లనుండి కన్నీళ్లధార వహించింది. మాత దుర్గా యొక్క ఆ అద్భుతమైన మరియు దివ్యస్వరూపాని ఛాయను చూసి అతని హృదయం ఆనందం మరియు భక్తితో నిండిపోయింది. అతని రోమరోమం ఉద్వేగంతో నిండిపోయి అతను హర్షంతో ఉత్సాహితుడై తన భావనలను సంభలించలేకపోయాడు. వెంటనే ఆ వైశ్యుడు నేలపై వంగి మాతకు ప్రణామం చేసి వినమ్రస్వరంలో ఇలా అన్నాడు: హే మాతా, నీ పవిత్ర దర్శనం చేసి నేను నిజంగా ధన్యుడినైనాను. నీ దర్శనం అత్యంత దుర్లభం. నీవు నిజంగా త్రిలోకసుందరి, సర్వశక్తిమంతురాలు మరియు సమస్త సృష్టికి జనని. నాలాంటి సాధారణ భక్తునికి నీవు దర్శనమిచ్చి జరిపిన ఈ అనుగ్రహం నా జీవితంలో అతిపెద్ద ఉపకారం. హే మాతా, ఇప్పుడు నా హృదయంలో ఏ రకమైన కామనా లేదు. నీ దివ్యదర్శనం మాత్రమే నా అన్ని దుఃఖాలు, బాధలు మరియు క్లేశాలను తొలగించింది. మాతా, నేను నీ వద్ద ఒకే ఒక వినతిని చేస్తున్నాను. నా పుత్రులు మరియు పుత్రికలు ఎన్నడూ ఆకలితో తడమడకూడదు.
వారికి ఎల్లప్పుడూ తగినంత ఆహారం లభించాలి, తద్వారా వారు ఆకలితో నిద్రపోకూడదు. ఇదే నాకు అతిపెద్ద ఆశీర్వాదమవుతుంది. సుశీల్ యొక్క ఈ వినమ్రత మరియు అతని అసహాయ నిరాశ్రిత స్థితిని చూసి మాతా దుర్గా యొక్క కరుణామయ ముఖంపై మధురమైన చిరస్థాయి వికసించింది. ఆమె ఇలా అన్నారు: హీ పుత్రా, నీ నిజమైన భక్తి మరియు నీ కఠిన తపస్సుతో నేను అత్యంత సంతోషించాను. నీ జీవితంలో ఇప్పటివరకు ఉన్న దరిద్రత మరియు కష్టాలు ఇప్పుడు అంతమవుతాయి.
నీ ఇల్లు ధనధాన్యంతో నిండిపోతుంది మరియు నీ కుటుంబం యొక్క అన్ని దుఃఖాలు, చింతలు మరియు సమస్యలు సమాప్తమవుతాయి. నీ పిల్లలకు ఉజ్వల మరియు మంగళమయ భవిష్యత్తు లభిస్తుంది. నీ పుత్రి యొక్క వివాహం త్వరలో ఉత్తమ గుణాలు కలిగిన వరుడితో జరుగుతుంది మరియు ఆమె జీవితం సుఖమయంగా సాగుతుంది. నీ రాబోయే తరాలు కూడా సుఖం, శాంతి మరియు సమృద్ధితో నిండి ఎల్లప్పుడూ ఆనందమయ జీవితాన్ని గడుపుతాయి. ఇంత చెప్పి మాతా దుర్గా అంతర్ధానమైంది మరియు ఆమె అదృశ్యమైన వెంటనే సుశీల్ వైశ్యుని జీవితంలో ఒక దివ్య పరివర్తన జరిగింది. మాతా స్వరూపం దృష్టి నుండి మాయమైన క్షణంలో సుశీల్ యొక్క చిన్న ఇంటిలో ఒక అద్భుతమైన ప్రకాశం వ్యాపించింది. ఆ ప్రకాశం అంతటి ప్రఖరమైనది మరియు దివ్యమైనది. దాని కిరణాలతో ఆసపాస యొక్క వాతావరణం కూడా పవిత్రమైంది. ఆ క్షణంలో అతని దరిద్రత, దుఃఖం మరియు దుఃఖాల యొక్క నల్లని నీడ ఎప్పటికీ సమాప్తమైనట్లు అనిపించింది. చూస్తుండగానే అతను తన కుటుంబంతో నివసించే ఆ గుడిసె స్థానంలో ఒక విశాలమైన మరియు భవ్యమైన మహల్ నిలబడింది. ఆ మహల్ కేవలం ఎత్తైనది మరియు ఆలోకితమైనది కాదు. దాని లోపల బంగారు ఆభరణాలు, అమూల్యమైన మణులు మరియు అసంఖ్యాక రత్నాల యొక్క అపార భండారం నిండిపోయింది. గోడల నుండి ద్వారాల వరకు ప్రతి ఒక్కటి వైభవం మరియు సమృద్ధి యొక్క ఆలోకంతో విరాజిల్లింది. సుశీల్ యొక్క కళ్లలో ఆశ్చర్యం మరియు కృతజ్ఞత యొక్క కన్నీళ్లు చిమ్మాయి. అతను బారంబారం ఈ అనుభవాన్ని అనుభవిస్తున్నాడు. మాతాదుర్గ కేవలం అతని మాత్రమే కాదు, అతని మొత్తం కుటుంబం యొక్క భాగ్యాన్ని మార్చివేసింది. అతని పిల్లలు, ఒకప్పుడు ఆకలితో రోజులు గడిపినవారు, ఇప్పుడు తృప్తి మరియు ప్రసన్నతతో నిండిపోయారు. వారు ఇక ఎన్నటికీ ఏ లోటుకూ చింతించాల్సిన అవసరం లేదు. సుశీల్ వద్ద అంతా ఉంది. అతను కేవలం తన కుటుంబాన్ని మాత్రమే కాదు, తన ఆసపాస ఉన్న అవసరమైన వారికి కూడా సహాయం చేయడం ప్రారంభించాడు. అతని కరుణ మరియు ఉదారతను చూసి ప్రజలు అతన్ని గౌరవం మరియు ప్రేమ దృష్టితో చూడడం ప్రారంభించారు. కాలం గడిచింది మరియు ఆ రోజు కూడా వచ్చింది. సుశీల్ యొక్క పుత్రి వివాహం జరిగింది. ఈ వివాహం కేవలం ధూమ్ధాంతో సంపన్నమైంది కాదు, నగర గ్రామ ప్రజలు కూడా ఈ వివాహాన్ని చూసి విస్మయం చెందారు. సుశీల్ కన్యను గొప్ప గౌరవం మరియు ఆదరణతో వీడ్కోలు చేశాడు మరియు ప్రజల హృదయాలలో అతని పేరు ఎప్పటికీ అంకితమైంది. ధనం, వైభవం మరియు ఐశ్వర్యం పొందిన తరువాత కూడా సుశీల్ యొక్క హృదయం ఎన్నటికీ అహంకారం లేదా అహంభావంతో తాకబడలేదు. అతను మునుపటిలాగే వినమ్రంగా ఉన్నాడు మరియు రోజురోజుకూ మాతాదుర్గా యొక్క పూజాభక్తి మరియు స్తుతి చేస్తూ ఉన్నాడు. అతను తన జీవితంలోని ప్రతి శుభానికి కేవలం మాతాదుర్గా చరణాలకే ఘనత వహించాడు. అతని కుటుంబం కూడా మాత యొక్క పట్ల పూర్తి భక్తి మరియు సమర్పణలో మునిగిపోయింది. అందరూ కలిసి నిత్యం పూజార్చన చేసేవారు మరియు మాత యొక్క ఆశీర్వాదంతో సుఖం, శాంతి మరియు సమృద్ధి యొక్క ఆనందాన్ని అనుభవించేవారు.
ఇప్పుడు భగవాన్ శివుడిలా అన్నారు, హే దేవర్షి, ఈ విధంగా నేను నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహాకథను వినిపించాను. ఈ పవిత్ర కథను వినడం మాత్రమే నవరాత్రి ఉపవాసం యొక్క సంపూర్ణ ఫలాన్ని పొందేలా చేస్తుంది మరియు ఉపవాసం సఫలమవుతుంది. తొమ్మిది రోజుల పాటు ఉపవాసం చేయడంలో అసమర్థులైన వారికి మూడు రోజుల ఉపవాసం కూడా యథోక్త ఫలాన్ని అందించేలా చెప్పబడింది. కేవలం భక్తిభావంతో సప్తమి, అష్టమి మరియు నవమి ఈ మూడు రాత్రుల్లో దేవిని విధిపూర్వకంగా పూజించడం ద్వారా సమస్త ఫలం సహజంగా సులభమవుతుంది. నవరాత్రిలో పూజనం, హవనం, కుమారీ పూజనం మరియు బ్రాహ్మణ భోజనం సంపన్నం చేయడం ద్వారా ఈ ఉపవాసం పూర్తిగా పరిగణించబడుతుంది. హే మునిశ్రేష్ఠ, ఈ భూలోకంలో ఎన్ని రకాల ఉపవాసాలు మరియు దానాలు ప్రచలితంలో ఉన్నాయో వాటిలో ఏ ఒక్కటీ కూడా ఈ నవరాత్రి ఉపవాసంతో సమానమైన ఫలదాయకం కాదు. ఈ ఉపవాసం ధనధాన్యమిచ్చేది, సుఖం సంతానం యొక్క వృద్ధి చేసేది, దీర్ఘాయుష్యం మరియు ఆరోగ్యం అందించేది మరియు అంతిమంగా స్వర్గం మరియు మోక్షమార్గాన్ని సుగమం చేసేది. మానవుడు విద్య, ధనం మరియు పుత్రులు ఈ మూడింటిలో ఏదైనా కామన చేస్తే అతను ఈ సౌభాగ్యదాయక మరియు కళ్యాణకారి ఉపవాసాన్ని విధిపూర్వకంగా ఆచరించాలి. ఈ ఉపవాస అనుష్ఠానం ద్వారా విద్య కామన చేసే మానవుడు సమస్త విద్యల అధికారి అవుతాడు మరియు రాజ్యం నుండి వంచితుడైన రాజు తిరిగి తన రాజ్యాన్ని పొందుతాడు. మునుపటి జన్మలో ఈ ఉత్తమ ఉపవాసాన్ని ఆచరించని వారు ఈ జన్మలో రోగగ్రస్తులు, దరిద్రులు మరియు సంతానరహితులు అవుతారు. ఒక స్త్రీ బంధ్యా, విధవ లేదా ధనరహితురాలు అయితే ఆమె మునుపటి జన్మలో ఈ ఉపవాసం ఆచరించలేదు అని అర్థం చేసుకోవాలి. హే దేవర్షి, ప్రపంచంలో దుఃఖం మరియు సంతాపం నాశనం చేసే సిద్ధులనిచ్చే జగత్తు యొక్క శ్రేష్టమైన, శాశ్వతమైన మరియు కళ్యాణ స్వరూపిణి భగవతిని ఆరాధించని మానవుడు ఈ భూతలంపై ఎన్నో రకాల కష్టాలతో బాధపడతాడు. అతను దరిద్రత, రోగం, క్లేశం మరియు శత్రువుల బాధ నుండి ఎన్నటికీ విముక్తి పొందలేడు. హే దేవర్షి, ఇప్పుడు నేను నీకు ఈ ఉపవాసంతో సంబంధించిన నియమాలను చెప్పబోతున్నాను. దీన్ని శ్రద్ధగా విను. నవరాత్రి ఉపవాసం అప్పుడే పూర్తి ఫలదాయకమవుతుంది. మానవుడు దృఢనిశ్చయంతో మరియు శుద్ధ హృదయంతో దీని సంకల్పాన్ని చేస్తాడు. ఈ సంకల్పమే ఆధ్యాత్మిక యాత్ర యొక్క మొదటి సోపానం. ఇది సాధకుణ్ణి మాతాదుర్గా యొక్క కృప వరకు తీసుకువెళుతుంది. ఒక వ్రతి మాతాదుర్గా యొక్క ఆరాధన కోసం ఉపవాస సంకల్పం చేసినప్పుడు అతను తన శరీరం మరియు మనసును శుద్ధంగా ఉంచాలి. శుద్ధత కేవలం బాహ్యమైనది కాదు, మనసు యొక్క ఆంతరిక పవిత్రత కూడా అంతే ముఖ్యం. ఈ కారణంగా ఉపవాసం యొక్క ఆరంభం సంకల్పంతో జరుగుతుంది. దీనిలో వ్రతి స్వయంగా దేవీమాత చరణాలలో పూర్తిగా అర్పించుకుంటాడు. ఉపవాసం సమయంలో భోజనం యొక్క ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పవిత్రమైన మరియు ఎటువంటి తామసికత లేని అన్నం మాత్రమే గ్రహించాలి. ఒకవేళ ఎవరైనా తొమ్మిది రోజుల పాటు పూర్తి ఉపవాసం చేయగలిగితే ఇది శ్రేష్టంగా పరిగణించబడుతుంది. కాని శారీరక కారణాల వల్ల ఇది సాధ్యం కాకపోతే ఫలాహారం లేదా ఒకసారి సాత్విక భోజనం కూడా స్వీకార్యమే. భోజనంలో ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారాన్ని త్యజించడం తప్పనిసరి. ఎందుకంటే సంయమంతో జీవనం గడపడం నిజమైన ఉపాసన యొక్క భాగం.
దేవి దుర్గా యొక్క ఆరాధన కేవలం ధూపం, దీపం మరియు పుష్పాలను అర్పించడం ద్వారా పూర్తి కాదు. దానికి హృదయం నుండి ఉద్భవించే నిజమైన భక్తి అత్యంత అవసరం. దేవికి ఎర్ర పుష్పాలు అత్యంత ప్రీతికరం. అందువల్ల ఆమె పూజలో ఎర్ర పుష్పాలను అర్పించడం ఉత్తమంగా పరిగణించబడుతుంది. కాని ఇంతకంటే ముఖ్యమైనది మనసు యొక్క పూర్తి సమర్పణ. వ్రతి తన పూజ సమయంలో తన మనసును దేవి యొక్క తొమ్మిది స్వరూపాలలో ప్రతి రూపంపై కేంద్రీకరించాలి మరియు ప్రతిరోజూ వేరువేరు రూపాల ఉపాసన మరియు ధ్యానం చేయాలి. పూజతో పాటు దేవి యొక్క మహిమను గానం చేయడం, ఆమె కథలను శ్రవణం చేయడం మరియు శ్రవణం చేయించడం కూడా అత్యంత శుభఫలదాయకం. హే నారద, ఈ పవిత్ర రోజుల్లో సాధకుడు క్రోధం, లోభం, మోహం మరియు ద్వేషం నుండి దూరంగా ఉండాలి. ఈ సమయం ఆత్మనియంత్రణ మరియు సాధన యొక్క సమయం. సత్యం, అహింస మరియు సంయమ నియమాలను పాటించాలి. తన శబ్దాలు మరియు కర్మల ద్వారా ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని కూడా ఈ సాధన యొక్క భాగం. ఈ ఉపవాసం శరీరాన్ని కష్టపెట్టడం కోసం కాదు, ఆత్మను శుద్ధి చేసే అవకాశం. జితనేనముతో నీవు హృదయం మరియు మనసును నిర్మలంగా ఉంచితే అంత ఎక్కువగా మాతా దుర్గా యొక్క కృప నీపై కురుస్తుంది. ధ్యానం కూడా ఈ ఉపవాసం యొక్క అత్యంత ముఖ్యమైన భాగం. మాత యొక్క మంత్రాలను జపించు మరియు ఆమె స్వరూపం యొక్క ధ్యానం చెయ్యి. నీవు ఓం దుర్గాయై నమః మంత్రాన్ని జపించినప్పుడు నీ లోపల శక్తి మరియు సాహసం సంచరిస్తాయి. ధ్యానంలో కూర్చుని మాత యొక్క దివ్య స్వరూపం యొక్క చింతన చేయడం ద్వారా నీ లోపలి నకారాత్మకత దూరమవుతుంది మరియు శాంతి యొక్క అనుభవం లభిస్తుంది. నవరాత్రి యొక్క చివరి రోజులు వచ్చినప్పుడు కన్యల పూజనం విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కన్యలు స్వయంగా దేవి యొక్క రూపంగా పరిగణించబడతారు. అందువల్ల తొమ్మిది కన్యలను ఆహ్వానించి వారి చరణాలను కడిగి వారిని గౌరవపూర్వకంగా భోజనం చేయించి ఆశీర్వాదం తీసుకోవడం అత్యంత శుభంగా పరిగణించబడుతుంది. ఈ పూజనం సాధనను పూర్తిత్వం వైపు తీసుకెళ్తుంది. హే నారదా, ఈ ఉపవాస సమయంలో మాంసం, మద్యం మరియు తామసిక వస్త్రాల నుండి దూరంగా ఉండాలి. వ్రతి పూర్తిగా సాత్విక జీవనం గడపాలి. తద్వారా అతని సాధనలో ఎటువంటి ఆటంకం రాకూడదు. ఈ తొమ్మిది రోజులు కేవలం తపస్సు రోజులు కాదు, ఆత్మిక జాగృతి మరియు ఆత్మశుద్ధి యొక్క రోజులు. భగవాన్ శివుడు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు. ఈ ఉపవాసం కేవలం సాంసారిక ఇచ్చల పూర్తి కోసం కాదు, ఆత్మ యొక్క ఉన్నతి కోసం. శ్రద్ధ మరియు భక్తితో ఈ ఉపవాసాన్ని ఆచరించే వ్యక్తి మాతా దుర్గా యొక్క కృపతో సమస్త కష్టాల నుండి విముక్తి పొందుతాడు మరియు అతని అన్ని కామనలు పూర్తవుతాయి. కాబట్టి హే నారదా, ఈ ఉపవాస సంకల్పం చేసే ఎవరైనా తన శరీరం, మనస్సు మరియు ఆత్మ యొక్క పూర్తి పవిత్రతతో సాధన చేయాలి. ఈ విధంగా భగవాన్ శివుడు నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని మరియు దాని కథనం వినిపించాడు. ఇప్పుడు నవరాత్రిలో లభించే సంకేతాల గురించి విను.
ఒకవేళ ఉపవాస రోజులలో నీకు మాతా దుర్గా యొక్క ప్రతిమ నీ వైపు చూస్తూ నవ్వుతున్నట్లు, లేదా ఆమె పెదవులు కదులుతున్నట్లు, లేదా అకస్మాత్తుగా మాతా దుర్గా నీ వైపు నేరుగా చూస్తున్నట్లు అనిపిస్తే ఇది అత్యంత శుభ సంకేతంగా భావించు మరియు మాతా దుర్గా నీపై సంతోషించిందని అర్థం. ఒక భక్తుడు మాత యొక్క చరణాలలో తన నీడను వంచినప్పుడు ఆ సమయంలో అకస్మాత్తుగా ఒక పుష్పం అతనిపై పడితే ఇది మాత అతని భక్తితో అత్యధికంగా సంతోషించిందని మరియు అతని ఏదో ఒక మనోకామన తప్పక పూర్తవుతుందని సూచన. రెండవ సంకేతం ఏమిటంటే, నవరాత్రి రోజులలో నీ ఇంటి ద్వారం వద్ద ఒక చిన్న కన్య ఎరుపు వస్త్రాలు ధరించి వస్తే మరియు ఆమెను చూసినప్పుడు నీ హృదయంలో ఆనందం మరియు ప్రసన్నత సంచరిస్తే ఇది అత్యంత శుభ సంకేతంగా భావించు. ఆ కన్యను ఏదో ఒక వస్తువుతో తప్పక గౌరవించాలి, ఎందుకంటే ఇది సాక్షాత్తు మాతా దుర్గా ఆ కన్య రూపంలో నీకు సంకేతమిస్తుంది. అదేవిధంగా నవరాత్రి సమయంలో నీ స్వప్నంలో ఒక చిన్న కన్య భారంభారం నవ్వుతూ కనిపిస్తే ఇది కూడా మాత నీ భక్తితో సంతోషించిందని మరియు నీ జీవితం నుండి దుఃఖం మరియు అశుభ సమయం అంతమవబోతుందని సూచన. మూడవ సంకేతం ఏమిటంటే, ఒక భక్తుడు స్వప్నంలో మాత యొక్క పాదముద్రలను చూస్తాడు. అతను ఆ పాదముద్రలను అనుసరిస్తే కాని మాతా దుర్గా యొక్క స్వరూపం అతనికి ఎక్కడా కనిపించకపోతే మరియు అతను ఇటు అటు మాతను వెతుకుతూ తిరిగితే ఇది కూడా అత్యంత శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం నీ జీవితంలోని సమస్త కష్టాలు మరియు రోగదుఃఖాలు సమాప్తమవుతాయి మరియు ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే అతను పూర్తిగా స్వస్థత పొందుతాడు. నాల్గవ సంకేతం ఏమిటంటే, ఒక భక్తుడు ఆరతి లేదా ఆరాధనలో పూర్తిగా లీనమైనప్పుడు అకస్మాత్తుగా అతని కళ్ల నుండి కన్నీరు కారడం ప్రారంభమవుతాయి. మనసులో ఒక వింత భావం ఉద్భవిస్తుంది. దానిని అతను అర్థం చేసుకోలేకపోతాడు. అది మాత యొక్క సంకేతం. దీని అర్థం మాత దుర్గా నీ హృదయంలో ప్రవేశించింది మరియు ఇప్పుడు నీ ఏ మనోకామన అధూరముండదు. ఐదవ సంకేతం ఏమిటంటే, నవరాత్రిలో మాతా దుర్గాకు ప్రీతికరమైన వస్తువులు నీ వద్దకు బారంబారం రావడం ప్రారంభమైతే, ఉదాహరణకు మాత యొక్క శృంగార సామాగ్రి, ఎరుపు పుష్పాలు, మాత యొక్క ఎరుపు చున్నీ లేదా ఇతర పూజన సామాగ్రి, ఇది కూడా మాత నీపై సంతోషించిందని మరియు నీకు త్వరలో ఆమె ఆశీర్వాదం యొక్క లాభం లభించబోతోందని సూచన. ఈ విధంగా భగవాన్ శివుడు నీకు నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని వినిపించాడు. ఈ కథ కేవలం కథ మాత్రమే కాదు, మాతా దుర్గా యొక్క కృప యొక్క ప్రత్యక్ష అనుభవాల వర్ణన. దీనిని శ్రద్ధ మరియు విశ్వాసంతో వినే ఎవరైనా అతని జీవితం నుండి అంధకారం దూరమవుతుంది మరియు ప్రకాశం సంచరిస్తుంది. స్నేహితులారా, ఈ విధంగా భగవాన్ శివుడు నారదజీకి నవరాత్రి ఉపవాసం యొక్క మహత్వాన్ని వినిపించాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి తప్పక చెప్పండి. సమాచారం బాగుంటే వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి మరియు కమెంట్లో జై మాతా దుర్గా తప్పక రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.